నీ నా మనందరికీ ఈ యొక్క రెఫరెన్స్ బేస్ చేసి చెప్తున్నాను, ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. ఎవరెవరు ఎన్ని రోజులు మీరు దేవుణ్ణి వదిలేసి తిరుగుతున్నారో నాకు తెలియదు. ఎన్ని రోజుల నుంచి మీరు బైబిల్ చదవడం మానేశారో నాకు తెలియదు. ఎన్ని వారాల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థనే మానేశారో నాకు తెలియదు. ఎప్పటికీ ఎన్ని సంవత్సరాల్లో ఎన్నిసార్లు దేవుడి మీద మీకు నష్టాలు వచ్చినప్పుడు నిందలు మోపారు నాకు తెలియదు. ఏం దేవుడు అండి, వెళ్తున్నాం వస్తున్నాం, మాకు ఏం చేస్తున్నాడు, ఎన్నిసార్లు ఆయన ఎక్కిరించి మాట్లాడినారు నాకు తెలియదు. కానీ గుర్తుపెట్టుకో, ఈ రోజుకి ఈ రోజుకి ఎంత జరిగిపోయినా ఎంత జరిగిపోయినా ఈ రోజుకి నువ్వు అక్కడ నిలబడి మాట్లాడితే దేవుడు మళ్ళీ నిన్ను రక్షిస్తాడు. అందుకే ఇందాక అన్న చెప్తున్నాడు, దేవునికి దూరం జరగకండి. జట్టి అయిన వాడు ఎలా ఉంటాడంటే గుర్తుపెట్టుకోండి, చావోరే చెప్పండి, నిలబడాలి అంతే. కొన్ని శ్రమలు మన లైఫ్లోకి ఎందుకు వస్తాయంటే, లైఫ్ అంటే ఇదిరా అబ్బాయి, రే జేమ్స్ లైఫ్ అంటే ఇది అని నేర్పించిన మనుషులు ఎలా ఉంటారు రా జేమ్స్ నేర్పిస్తాయి. మనీతి ఎలా ఉంటుందిరా జేమ్స్ నేర్పిస్తాడు. కరువు వచ్చినప్పుడు నిలబడు, దేశం వదిలిపోకు నేర్పించాలనుకున్నాడు నయోమికి. నిలబడలేకపోయింది, వెళ్ళిపోయింది. అయితేనేముంది, మళ్ళీ టర్న్ తీసుకుంది, దేవుడు బ్లెస్ చేస్తాడు. మీకు కూడా చెప్తున్నాను, కరువు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా, బాధలు వచ్చినా, వ్యతిరేకమైపోయినా, ఎన్ని జరిగినా మీ ప్రియ సహోదరుడిగా మీ కుమారుడిగా నేను కోరుకునేది, దయచేసి దేవుని సన్నిధికి ఎప్పుడు దూరం అవ్వకండి. ఎవరైనా కహాని చెప్పినా దూరం అవ్వకండి. నాకు తెలుసు నా మాట ఆగట్లేదని చెప్తున్నాను. కొంతమంది కావాలని కావాలని ఈ సంఘానికి వచ్చే కొన్ని కుటుంబాలని పాడు చేయాలని కంకణం కట్టుకుని తిరుగుతున్నారు. మళ్ళీ చెప్తున్నాను, నేను వాళ్ళని ఏమన్నా వాళ్ళని దేవుడికి అప్పగిస్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళని దేవుడికి అప్పగిస్తున్నాను. వాళ్ళ భవిష్యత్తుని దేవుడే నిర్ణయించగాక. కానీ గుర్తుపెట్టుకుని, వాళ్ళు వ్యతిరేకంగా వెళ్తుందో నాకు కాదు, వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతుందో నాకు కాదు, నా ఆలయమును పాడు చేసిన వారిని చెప్పండి, ఇది శాపం కాదు, ఫ్యూచర్. మళ్ళీ చెప్తున్నాను, వ్యతిరేకంగా వెళ్ళినోడు ఎవడో బాగుపడ్డాడు, ఎనుదిరిగి వచ్చిన వాళ్ళే బాగుపడ్డారు, ఎనుదిరిగి వచ్చిన వాళ్ళే బాగుపడ్డారు. అయ్యో మీ లైఫ్లో మనం నేర్చుకోవాల్సింది, ఎనుదిరిగి రండి. ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎంత దూరం జరిగారు, ఏమేమి చేస్తున్నారు నాకు. మళ్ళీ వెళ్ళండి, దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేయండి, ప్రైడ్ఫుల్గా ఉండండి, బైబిల్ చదువుకోండి, ఆకాశం వైపు చేతులు ఎత్తండి, దేవా మళ్ళీ వచ్చాం, నీ బ్లెస్సింగ్స్ మాకు కావాలయ్యా, లేని కామెంట్స్ చేసామని అడగండి. ఈ ప్రేమ గల దేవుడు, ఈ కరుణామయుడైన దేవుడు, నువ్వెన్నన్నా గుర్తుపెట్టుకు గుర్తుపెట్టుకోకుండా మనిషి కాడు కనుక మర్చిపోయే దేవుడు, దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆదరిస్తాడు.